ప్రపంచ మానవాళికి ప్రేమ, శాంతియుత మార్గాలను బోధించిన లోకరక్షకుడు యేసు క్రీస్తు జగతి శాంతి సందేశం ఇచ్చేందుకు తన రక్తాన్ని చిందించి శిల్వ వేయబడిన ఆ మహనీయుడి త్యాగానికి ప్రతీక ఈ గుడ్ ఫ్రైడే. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో క్రైస్తవ సోదరి సోదరిమణులు గుడ్ ఫ్రైడేను భక్తి శ్రద్ధలతో ఆచరించారు. ఇక్కడ చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. శిల్వపై యేసుక్రీస్తు పలికిన ఏడు మాటలను స్మరించుకున్నారు.
పోతే చదివిన కొడతారు.
కలువరి వాగ్దానం చేసిన దేవా, నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మరి నచ్చని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ.
ఈ సమయంలో మనం పాట పాడుతూ నలుగురి ఏడు మాటల్లో నలుగురు వారికంటే కాబట్టి సమయమును చాలా ప్రాముఖ్యము. వాక్యం చెప్పిన తర్వాత మీరు ప్రార్థన చేయకూడదు. అర్థమైందా? దాని కొరకు ఇంత లేట్ అయిపోయింది.
అదే వీళ్ళు చర్చి చుట్టూ తిరుగుతారు, చర్చి చుట్టూ తిరుగుతారు. తిరిగి మళ్ళీ లోపలికి వస్తారు. ఒకరు తీసుకుంటా అంటే బయటకు.
స్తుతి మహిమ ప్రభావము దేవాది దేవునికే చెల్లుగాక. ఈ ప్రపంచ దేశము ఎంతో భక్తి శ్రద్ధలతో ఎదురు చూస్తున్నటువంటి శుభదినము, శుభ గడియ, గుడ్ ఫ్రైడే, మంచి శుక్రవారం. సంవత్సరంలో ఏ శుక్రవారానికి లేని ఘనత, మహిమ, ప్రభావము ఈ గుడ్ ఫ్రైడేకు, మంచి శుక్రవారానికి ఉందని మరొకసారి నేను జ్ఞాపకం చేస్తా ఉంటున్నాను. ఎందుకంటే లోక మానవాళి కొరకు ప్రభు అయిన యేసు క్రీస్తుల వారు ఆయన శిలువ మరణము పొందుట కొరకే పరలోకము నుండి భూలోకానికి ఆయన దిగి వచ్చారు. మానవులు చేసిన తప్పిదములు, మానవులు చేసిన పాపములు, మానవులు చేసినటువంటి ప్రతి నీచమైన క్రియ కొరకు ఆయన బలియాగమయ్యాడు యేసు ప్రభుల వారు. అందుకొరకే నీకు గొర్రెపిల్ల రక్తం వల్ల కానీ మేకపిల్ల రక్తం వల్ల కానీ పాప విమోచన లేదు. నీ అందరి కొరకు పాప లోక పాపాలు మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల నేనే చనిపోతున్నానని యేసు ప్రభుల వారు చెప్పి ఆయన చివరి సమయంలో ఆ శిలువ మీద ఏడు మాటలు పలికి ప్రపంచానికి గొప్ప సూక్తిని చెప్పినటువంటి వారు మన ప్రభువైన యేసు క్రీస్తుల వారు. ఈ గుడ్ ఫ్రైడే గురించి మనందరం కూడా తెలియని విషయం కాదు, కానీ ఈరోజు మనము దీనిలో ఉన్నటువంటి మంచిని చేకూర్చుకొని మంచిని చేపట్టి మనందరం కూడా యేసు ప్రభు వలె ఆయన సాక్షులుగా ఆయన బిడ్డలుగా జీవించాలని ప్రభు కోరుకుంటూ ఉంటున్నాడు. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయుగాక. ఆమేన్.